నమస్తే అండి. వైజాగ్లోని రైల్వే న్యూ కాలనీ దగ్గర అండి పరదేశమ్మ టెంపుల్. రేపు ఈరోజు ఘట్టాలు జరుగుతున్నాయండి. అమ్మవారి ఘట్టాలు వీధి వీధంతా కోలాహలంతో అంగరంగ వైభవంగా ఉన్నాయండి. ఇక్కడ కోలాటం కూడా జరుగుతుంది. ఈరో ఇప్పుడు జరుగుతుందండి. అమ్మవారి అమ్మవారి ఘట్టాలతో వీధి వీధంతా న్యూ కాలనీ గ్రామం అంతా తాచిచెట్ట తాచిచెట్టపాలెం గ్రామం అంతా ఒక సందడిగా ఈరోజు జరుగుతుందండి. అమ్మవారి ఊరేగింపుతో అమ్మవారి నాట్య నాట్యాలతోని మనకి ఆహ్వానిస్తున్నాయండి. అందరూ చూడండి. రేపు ప రేపు ప్రధాన పండగ అండి. రేపు తాచిటపాలెం దగ్గర పరదేశమ్మ వారి పండగ అండి. ఒక అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇప్పుడు మాత్రము ఒక ఇప్పుడు రాత్రి పన్నెండు పన్నెండు వరకు జరుగుతూనే ఉంటుందండి. అమ్మవారి ఘట్టాలతో ఊరేగింపు ప్రతి వీధి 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 విద్యుత్ కాంతులతోని అమ్మవారి వచ్చినప్పుడు పసుపు నీళ్ళతోని మనసు కింద పోస్తామండి, శాంతింపబడతాయని. అందరూ అందరూ ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు వస్తున్నాయి ప్రతి ఇంట్లోని పసుపు నీళ్ళు తెచ్చి మహిళలు భక్తులు మహిళలు అందరూ పసుపు నీళ్ళతో తెచ్చి అమ్మవారి శాంతింపబడుతున్నాయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని తాచిటపాలెము వెలిసిన శ్రీ పరదేశమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు రేపు ప్రధాన పండుగ, అందరూ వచ్చి పండుగని అమ్మవారి ఆశీర్వాదం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తాచిటపాలెము ఇటువైపు వస్తే నూకొని ఆర్చి లోపలికి తాచిటపాలెం ప్రదేశం గుడి అని ఎవరైనా అడిగితే చెప్తారండి. అందరూ దర్శించుకోండి. చూడండి, అమ్మవారి ఘట్టాలు వీధి వీధి అంతా ఘట్టాలతో మనకి ఊరేగింపిస్తున్నాయండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. నేను పుట్టినప్పటి నుండి ఇక్కడ ప్రదేశం పండుగ, అమ్మవారి పండుగలు ప్రతి ప్రతి నెల మూడో నెల మే నెల మూడో వారం జరుగుతుందండి వైశాఖ మాసంలో. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ పరదేశ పరదేశమ్మ మాతాయ నమః. ఓం శ్రీ మాతాయ నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అందు ఒక సందడిగా జరుగుతుందండి వీధి వీధంతా. రేపు ఇంకా పండగ నాట్యాలు, డ్యాన్సులు, మిమిక్రీ డ్యాన్సులు మొత్తం రేపు అంతా రేపు రాత్రి స్టేజ్ పర్ఫార్మెన్స్ అందరూ జరుగుతాయండి. ఇక నూకోని ఆర్చిలో ప్రధాన పండుగ అండి ఇక్కడ.